హలో ఫ్రెండ్స్, ఇప్పుడే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వచ్చామండి. వెయిట్ ఎక్కువ ఉందని చెప్పేసి తీసుకోమన్నారు, వేరే చోటుకు వెళ్ళమన్నారనమాట. సో అక్కడికైతే వెళ్ళాలి టెన్ ఓ క్లాక్కి. సో మార్నింగ్ అయితే నాకు వర్క్ రెగ్యులర్గా స్టార్ట్ అయిపోయిందండి. ఫైవ్ కేజీస్ ఉంది. అది చిన్న పోస్ట్ ఆఫీస్ అనమాట, పెద్ద పోస్ట్ ఆఫీస్ కాదు, చిన్నది. మేము ఇంత తీసుకోము, వన్ కేజీ వరకు తీసుకుంటాం, వేరే చోటుకి వెళ్ళండి అన్నారు. అది చాలా దూరం అనమాట మాకు. మా వారు ఏమన్నారంటే ఇంకా గవర్నమెంట్ కాకుండా ప్రైవేట్గా డిటీటీసీ ఉంటాయి కదా, దాంట్లో చేసేసి ఎంత బరువైనా తీసుకుంటారన్నారు. వెళ్ళొచ్చామండి. టెన్ ఓ క్లాక్ కానీ ఓపెన్ అవ్వదంట. ఇంకా బ్యాక్ వచ్చేసాం. అది పార్సల్ తిరుపతికి పంపించాల్సిన పార్సల్ అనమాట. శారీస్ అవన్నీ పంపించారు. పిల్లలకైతే ఎగ్ రైస్ చేస్తున్నానండి. సండే ఫిష్ తీసుకొచ్చారు, అది సగం వండాను. ఎందుకంటే మేము ఇద్దరమే తింటాం కదా, పిల్లలు కూడా అంత ఎక్కువ తినరు కదా. నేను మొత్తం వండను అనమాట. ఉప్పు కారం కాకుండా మామూలుగా వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒక ఫోర్ పీసెస్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, బాక్స్లో పెట్టి. తర్వాత ఇలాగ మండే తినం కాబట్టి ట్యూస్డే వండుతాను. సో పిల్లలకి ఎగ్ ఫ్రై చేసేసి పంపిస్తే ఉప్మా చేశాను, ఎర్ర ఉప్మా. తర్వాత నేను ఫిష్ కర్రీ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. సో ఇంట్లో పనులన్నీ అయిపోయినాయండి. స్నానం చేసేసి నేనైతే పార్సల్ చేద్దామని చెప్పేసి మా వారిని తీసుకుని వెళ్తున్నాను. సో ఒక బ్లౌజ్ అయితే పిండి ఆరబెట్టాను. తీరా వెళ్ళిన తర్వాత అన్ని కేజెస్ ఉంటే తీసుకోమండి, వేరే పోస్ట్ ఆఫీస్కి హెడ్ ఆఫీస్కి వెళ్ళండి అన్నారు. అది చాలా దూరం అండి, ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలి. మా వారు ఏమన్నారంటే ప్రైవేట్లో కొరియర్ చేసేద్దాంలే అని చెప్పేసి వెళ్ళామట. టెన్ ఓ క్లాక్ వెళ్తాం మళ్ళీని, అప్పుడు స్టేటస్ చెప్తాను.
ఇప్పుడు ఇవైతే ఐరన్ చేస్తానండి. ఇప్పుడు మనం తడిపి ఆరబెట్టుకున్నాం కదా, కొంచెం తడిగా ఉందనమాట. అంటే మరీ తడిగా కాదు. దీని మీద ఐరన్ చేస్తే చాలా బాగా వస్తుందండి ఫిట్టింగ్, అంటే స్టిఫ్నెస్ అనేది బాగా వస్తుంది అనమాట. మనం గంజి పెట్టి పిండితే ఎలా వస్తుందో ఆరబెడితే అలా వస్తుంది. కొద్దిగా లైట్గా తడిగా ఉన్నప్పుడు ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ మనం ఒక్కొక్కసారి మర్చిపోతాం కదా, ఆరబెట్టేసి ఇంకా మనం పనులు మనం చేసుకుంటాం. కొన్ని అయితే బాగా ఎండిపోతాయండి, అప్పుడు నీళ్ళతో కొట్టి ఐరన్ చేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఇలాగ క్రాసులు క్రాస్గా రావడము అవేం ఉండవు. కొంచెం తడిగా ఉన్నప్పుడు చేసుకుంటే, అంటే లైట్గా తడిగా ఉన్నప్పుడే, మరీ ఓవర్ కాదు, లైట్గా ఉన్నప్పుడే చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. నాకు చూసారు ఎంత నీట్గా వస్తుందో, నాకు దగ్గర నుంచి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట. అదే బాగా ఎండిపోయిన తర్వాత ఐరన్ చేస్తే మాత్రం కొద్దిగా లైట్గా వాటర్ చిలకరించాలి, అప్పుడు బాగా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు బ్లౌజులు కట్ చేసి కుట్టాలండి. వీళ్ళ కస్టమర్ది ఇంకొక బ్లౌజ్ ఉందనమాట. అదే ఇంకో బ్లౌజ్ కాదు, డ్రెస్ ఉంది, టాపు. ఆ టాప్ కూడా కుట్టాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇక్కడ నీట్గా సదిరేసుకుని మళ్ళీ ఐరన్ చేసుకోవాలి.
ఇలాగా ఇలా మొత్తం కూడా ఇక్కడ అంతే ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. మనకి క్రాసులు రావు. ఇంకోటి వచ్చేసి పింక్ కలరు. వీళ్ళు రెండు బ్లౌజులు అయిపోతాయి. ఇంకా డ్రెస్ ఉంది అది కూడా వేసేస్తే పాత అమౌంట్ ఎయిట్ హండ్రెడ్ ఇవ్వాలండి. ఇవి ఇచ్చిన తర్వాత ఇస్తారనమాట. ఇలా నీట్గా ఇలాగ ఐరన్ చేసేసుకోవాలి. మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ ఐరన్ చేసుకోవాలి ఇలాగ. అప్పుడు మనకి కటింగ్ చేసేటప్పుడు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. లేదంటే అలా ముడతలు ముడతల కింద ఉందనుకోండి అంత ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. ఇలాగ పడుకోబెట్టుకుని ఇలాగా నేను క్లాత్ కవర్ చేసేసిన తర్వాత పైన ప్లగ్ అనేది తీసేస్తాను. అయితే ఒక సిస్టర్ అడిగారండి, అక్క మీరు ఇలాగా ఫ్లోర్ మీద ఎలా చేస్తున్నారని. ఇది వచ్చేసి మనకి దుప్పటండి, చిరిగిపోయిందనమాట. ఇంకా సగమే ఉంటే దీన్ని దీనికి వాడుకుంటున్నాను. సో అలాగ కొంచెం దలసరిగున్న దుప్పటి రెండు మూడు లేయర్స్ వేసేస్తే మనకి కొంచెం లావుగా వస్తుంది. అప్పుడు మనం ఐరన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఈ బ్లౌజ్ నేను కుట్టిన బ్లౌజే, ఫిట్టింగ్ బాగుందన్నారు. ఈ ఫిట్టింగ్ మాత్రం ఇలా ఇమ్మన్నారు. హ్యాండ్స్ మాత్రం వేరే బ్లౌజ్ ఇచ్చారనమాట, పొడుగు హ్యాండ్స్. నేను పెట్టింది షార్ట్ హ్యాండ్స్. సో ఇప్పుడు నేను కుడతా, కట్ చేసి కుట్టాలి. ఇంకా ఇక్కడ బట్టలు కూడా అయిపోయినాయండి. పైకి వెళ్ళి బట్టలు ఆరేసి వస్తాను. ఈ పని అంతా అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇంకా బ్లౌజులు కట్ చేసుకుని వీడియోలు షూట్ చేసుకుని ఇంకేమన్నా మీకు అవసరమైతే వీడియోస్ పోస్ట్ చేయాలి, లేదంటే సాయంత్రం వీడియోస్ పోస్ట్ చేస్తాను. సో ఈ బట్టలన్నీ కూడా కొన్ని చేత్తో ఉతుకుతానండి. పిల్లల యూనిఫాములు కానీ ఇంకా మా వారు షర్ట్లు కానీ కాలర్ దగ్గర పోదనమాట. నేను బ్రష్ చేసి ఉతుకుతాను, తర్వాత వాషింగ్ మిషన్లో వేస్తాను అనమాట. లేదంటే అలా బ్లాక్గానే ఉండిపోతాయి. ఇంకా పిల్లలవి కూడా అంతే, వాళ్ళు మా బాగా బ్లాక్ చేసేసుకుంటారు, మట్టి మట్టి అయిపోతుంది. దాన్ని కూడా చేత్తోనే ఉతికి అప్పుడు వాషింగ్ మిషన్లో వేస్తాను అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా వాష్ అయిపోతాయి. ఇంకా అవే పిండేస్తుంది కదా, డ్రై అండ్ వాష్ అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నేను వీలైతే కుదిరితే సాయంత్రం వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి